అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. మీ అందరికీ మా ఛానల్ నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ పడి లేచే కెరటం 13వ భాగం. రచన సలీం గారు. ప్రీ ఫైనల్ పరీక్షలు దగ్గర పడుతున్నాయి. 3 ఏళ్లుగా చదివిన పాఠాలన్నీ గుర్తుపెట్టుకుని రాయాల్సిన పరీక్ష. సత్యవతి దూరం అయిందన్న బాధను బలవంతంగా పక్కన పెట్టి సాగర్ చదువులో మునిగిపోయాడు. పరీక్ష ఫీజు కట్టాల్సిందిగా తాకీదొచ్చింది. చివరి తేదీకి 20 రోజుల సమయం ఇచ్చారు. దానికి తోడు గ్రూప్ ఫోటోకు కూడా డబ్బులు కట్టాలన్నారు. అఫ్జల్ దగ్గర, సాగర్ దగ్గర పైసా లేదు. ఇద్దరికీ కలిపి 60 రూపాయలు కావాలి. ఏం చేయాలో అర్థం కాక తలలో పట్టుకుని కూర్చున్నారు. పరీక్ష ఫీజు కట్టకపోతే పరీక్ష రాయటానికి అనుమతి లభించదు. ఆ రాత్రంతా ఆలోచించాక అఫ్జల్ ఒక నిర్ణయానికి వచ్చాడు. హాస్టల్కి దగ్గరగా ఉన్న బిర్లా కంపెనీ మేనేజర్ కొడుకు కిషోర్ కాబ్రా సిల్వర్ జూబ్లీ కాలేజీలోనే సెకండ్ ఇయర్ బీఎస్సీ చదువుతున్నాడు. బిర్లా కంపెనీలో సబ్బులు తయారు చేస్తారు. నేను బిర్లా కంపెనీలో కొన్ని రోజులు పనిచేసి డబ్బులు సంపాదిస్తాను అన్నాడు సాగర్తో. కాలేజీ మానేస్తావా? ఫైనల్ ఎగ్జామ్కి ముందు జరిగే క్లాసులన్నీ ముఖ్యమైనవేగా అన్నాడు సాగర్. క్లాసులు అటెండ్ అవుతాను, రాత్రి షిఫ్ట్లో బిర్లా కంపెనీలో పనిచేస్తాను. మరి నిద్ర? 8 గంటల పని కదా. 7ంటికి భోజనం చేసి పనిలోకి వెళ్ళాననుకో, 3ంటికల్లా హాస్టల్కి వచ్చేస్తాను. 3 నుంచి ఉదయం 8 వరకు పడుకుంటాను. చాలు 5 గంటల నిద్ర అంటూ నవ్వాడు అఫ్జల్. సాగర్కి చాలా బాధేసింది. ఓసారి కాలేజీ వాళ్లే బిర్లా ఫ్యాక్టరీకి తీసుకెళ్ళి సబ్బులు ఎలా తయారు చేస్తారో చూపించారు. అక్కడ పనిచేసే కార్మికులందరూ 8 గంటలు నిలబడే పనిచేయాలి. అక్కడ ఏది ముట్టుకున్నా జిడ్డు జిడ్డుగా ఉంటుంది, కిందంతా జారుతూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా నడవాలి. మెట్లెక్కుతూ జారి పడ్డారంటే ఇక అంతే సంగతులు. సాగర్కి భయం వేసింది. వద్దు అఫ్జల్, నువ్వు అలా కష్టపడటం నేను చూడలేను, ఇంకేదైనా మార్గం ఆలోచిద్దాం అన్నాడు. మనకు వేరే దారి లేదు సాగర్, ఇదే బెస్ట్ ఆలోచన. కాబ్రా మన కాలేజీ విద్యార్థి కావటం మనకు కలిసి వచ్చింది, లేకపోతే ఈ దారి కూడా మూసుకుపోయేది. ఒకవేళ కాబ్రా మన కాలేజీలో లేకపోతే ఏం చేసేవాడివి? అది ఆలోచించాను. రాత్రుళ్ళు రిక్షా తొక్కేవాడిని. సాగర్కి కన్నీళ్ళొచ్చాయి. నిజమే, అఫ్జల్ చెప్పినట్టు ఫ్యాక్టరీలో పనిచేయడం తప్ప డబ్బులు చేతికి అందే మార్గం ఏదీ కనిపించడం లేదు. అయిష్టంగానే ఒప్పుకున్నాడు. కానీ అఫ్జల్ ఊహించినట్టు 7ంటికి మొదలయ్యే షిఫ్ట్ ఏదీ లేదు. మధ్యాహ్నం 3 నుంచి రాత్రి 11 వరకు ఒక షిఫ్ట్, రాత్రి 11 నుంచి ఉదయం 7 వరకు మరో షిఫ్ట్ ఉన్నాయి. మళ్ళా స్నేహితులిద్దరూ ఏ షిఫ్ట్ అయితే అనువుగా ఉంటుందనే విషయంలో తర్జన భర్జన పడ్డారు. 3 నుంచి మొదలయ్యే షిఫ్ట్ అయినా మధ్యాహ్నం క్లాసులు పోతాయి. వరుసగా 2-3 రోజులు ఆబ్సెంట్ అయితే కారణం చెప్పాల్సి వస్తుంది. సంజాయిషీ ఇచ్చుకోవాల్సి కూడా రావచ్చు. రాత్రి 11కి మొదలయ్యే షిఫ్ట్ అయితే నిద్ర ఉండదు. నిద్ర లేకున్నా ఎవరు అడగరు. కానీ క్లాసులకు వెళ్ళకపోతే ప్రిన్సిపాల్కి వార్డెన్కి తెలిసిపోయే ప్రమాదం ఉంది. అందుకే అఫ్జల్ రాత్రి షిఫ్ట్లో పనిచేయటానికే నిర్ణయించుకున్నాడు. అన్ని రోజులు నిద్ర లేకుండా ఉంటే నీ ఆరోగ్యం ఏమవుతుందో ఆలోచించావా అన్నాడు సాగర్. కొన్ని రోజులేగా, ఏం కాదులే, రిక్షా నడపాల్సి వచ్చిన ఈ సమస్య తప్పేది కాదుగా అన్నాడు అఫ్జల్. రాత్రి 10ంటికి హాస్టల్ గేట్లు మూసేస్తారు. జువాలజీ హెడ్ జీవి రమణయ్య గారు వార్డెన్గా పనిచేస్తున్న రోజులు. ఆయన చండశాసనుడు, క్రమశిక్షణకు మారు పేరు. విద్యార్థులందరూ తనలానే క్రమశిక్షణతో మెలగాలని కోరుకునే వ్యక్తి. అందుకే 10:30కి వార్డెన్ చూడకుండా దొంగచాటుగా గేటు దూకి వెళ్ళేవాడు అఫ్జల్. ఉదయం 7:30కి రూమ్కి వచ్చి స్నానం చేసి మెస్లో టిఫిన్ చేశాక గంటన్నర పడుకుని క్లాస్కి వెళ్ళేవాడు. మళ్ళా రాత్రి 7ంటికే భోంచేసి 10 వరకు పడుకునేవాడు. సాగర్ 10ంటికి లేపితే లేచి ముఖం కడుక్కుని తయారై ఫ్యాక్టరీకి వెళ్ళిపోయేవాడు. రోజు కూలీ 7 రూపాయలు. అఫ్జల్ వరుసగా 10 రోజులు పనిచేశాడు. అప్పటికే సరైన నిద్ర లేక సరిగ్గా తినక బక్క చిక్కిపోయాడు. క్లాస్లో మాస్టారు పాఠం చెప్తున్నా తూగుతూ ఉంటున్నాడని అతని క్లాస్మేట్స్ సాగర్తో చెప్పేవారు. లెక్చరర్లు అఫ్జల్ని లేపి క్లాస్ రూమ్లో నిద్రపోతున్నందుకు తిట్టిన సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి. మనకు కావాల్సింది 60 రూపాయలేగా, సంపాదించావుగా చాలు, ఇంక వెళ్ళొద్దు. ఇలా ఎన్ని రోజుల నిద్రాహారాలు లేకుండా శరీరాన్ని హింస పెట్టుకుంటావు అన్నాడు సాగర్. అఫ్జల్ ఒప్పుకోలేదు. ఈ అవకాశం పోతే మళ్ళీ రాదు. ముందు ముందు ఏమైనా అవసరాలు వస్తే మనకు డబ్బులు ఎవరిస్తారు? మరికొన్ని రోజులు చేశాక మానేస్తాను అన్నాడు. 15 రోజులు పూర్తయ్యాక కూడా పనిలోకి వెళ్ళబోతుంటే ఇక వెళ్ళటానికి వీల్లేదని బలవంతంగా మాన్పించేశాడు సాగర్. బలంగా దృఢంగా ఉండే అఫ్జల్ ఖాన్ టైఫాయిడ్ జ్వరపీడితుల్లా మారిపోవటం చూసి సాగర్ బాధపడని రోజు లేదు. ఫైనల్ ఇయర్ పరీక్షలు ఇద్దరూ సంతృప్తికరంగా రాశారు. వీడ్కోలు తీసుకునే రోజు దగ్గర పడే కొద్దీ మిత్రులిద్దరిలో విడిపోవాల్సి వస్తున్నందుకు విచారం. ఏం చేద్దామనుకుంటున్నావు? మీ ఊరికి వెళ్తావా అని అడిగాడు సాగర్. లేదు, ఇంటికెళ్తే అక్కడ కనిపించే దారిద్ర్యాన్ని చూస్తూ భరించలేను, హైదరాబాద్ వెళ్తాను అన్నాడు అఫ్జల్. హైదరాబాద్కా? ఎందుకు? అక్కడే ఏదైనా పని వెతుక్కుంటాను. సంపాదించిన దాంట్లో ఇంటికి కొంతైనా పంపుతాను. ఒకవేళ అంత సంపాదించలేకపోయినా మా తల్లిదండ్రులకు భారం కాకుండా ఉంటే చాలనుకుంటున్నాను. ఏం పని చేద్దామని ఆలోచన? ఏ పనైనా పర్వాలేదు, ఆటో కిరాయికి తీసుకుని నడిచినా గడిచిపోద్ది.
అంత పెద్ద సిటీలో ఎక్కడుంటావు? ఎవరో తెలిసిన వాళ్ళు లేకపోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది నువ్వు. మా బంధువులు అతను అక్కడ గౌలిగూడలో ఫైర్ స్టేషన్లో పనిచేస్తున్నాడు. అతని పేరు మునీర్. అతను ఏమైనా సాయం చేస్తాడేమో అడుగుతాను. సరే, మొదట అతనికి ఉత్తరం రాయి. నువ్వు ఎప్పుడు హైదరాబాద్ వస్తున్నావో తెలియచేయి, లేకపోతే కొత్త ప్రదేశం కదా, ఇబ్బంది పడతావు. అలానే చేస్తాలే. నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు? మా ఇంట్లోనూ కటిక దరిద్రం ఇల్లంతా పరుచుకుని ఉంటుంది. నాకు మా వాళ్ళకి భారం కావాలని లేదు. అలాగని నేను నీలా రిక్షా తొక్కటమో కూలి పని చేయటమో చేయలేను. ఇంటికి వెళ్తాను, ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తాను. వద్దు సాగర్, నా మాటిను, నువ్వు చదువు ఆపకు, పీజీ చేయి. ఉద్యోగానికి ఏం తొందర వచ్చింది? కానీ చదువుకునే వయసులోనే చదవాలి. నువ్వు బాగా చదవాలి సాగర్, పెద్ద ఉద్యోగస్తుడి కావాలి. నాకు చదవాలనే ఉంది. ఈ కాలేజీ పుణ్యం అంటూ డిగ్రీ పూర్తి చేశాను. పీజీ చదివే స్తోమత ఎక్కడుంది? అందుకే చదువు ఆపి ఉద్యోగ ప్రయత్నాలు మొదలెడతాను. పీజీ చేయాలనుకుంటే ప్రైవేట్గా ఎంఏ ఇంగ్లీషో తెలుగో చేస్తాను. నువ్వు చదువు ఆపటం నాకు ఇష్టం లేదు సాగర్. ఎలాగూ నేను పీజీ చేయను. కనీసం నువ్వైనా చేస్తే నేను చేసినంతగా తృప్తి పడతాను. డబ్బులు? నేను హైదరాబాద్ వెళ్తున్నా కదా, కష్టపడి పనిచేస్తాను, డబ్బులు సంపాదించి నిన్ను చదివిస్తాను అన్నాడు. సాగర్ ఒంగోలు వెళ్లే బస్ ఎక్కాక ఇద్దరు కన్నీళ్లతో వీడ్కోలు తీసుకున్నారు. ఇక ఒక వారం తర్వాత అఫ్జల్ నుంచి ఉత్తరం వచ్చింది. గౌలిగూడ ఫైర్ స్టేషన్లో మకాం పెట్టాట. డెక్కన్ కాంటినెంటల్ హోటల్లో వెయిటర్గా చేరినట్టుగా రాశాడు. హైదరాబాదులో చూడాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, నువ్వు వచ్చి నాతో కొన్ని రోజులుంటే బాగుంటుంది, అన్నీ దగ్గరుండి చూపిస్తానని కూడా రాశాడు. మొదట సాగర్కి కూడా వెళ్ళాలనిపించింది. కానీ ప్రశాంతంగా ఆలోచిస్తే అఫ్జల్ కొద్దిగా స్థిరపడే వరకు వేచి ఉండడం మంచిదనిపించింది. డిగ్రీ ఫలితాలు వచ్చాయి. అందరూ ఊహించినట్టు సాగర్కి యూనివర్సిటీ ఫస్ట్ రాలేదు, థర్డ్ ర్యాంక్ వచ్చింది. ఫిజిక్స్లో మాత్రం యూనివర్సిటీ ఫస్ట్ వచ్చింది. సాగర్ బాధపడలేదు. సత్యవతి దూరమైన దుఃఖంలో తలమునకలవుతూ కూడా థర్డ్ ర్యాంక్ తెచ్చుకున్నందుకు సంతోషపడ్డాడు. అఫ్జల్ BA first క్లాస్లో పాస్ అయ్యాడు. నువ్వు వెంటనే పీజీకి అప్లై చేయి, దానికి అవసరమైన డబ్బులు ఎంఓ చేస్తున్నాను అంటూ అఫ్జల్ కొంత డబ్బు మనీ ఆర్డర్ చేశాడు. సాగర్ ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఎస్సి ఫిజిక్స్కి అప్లికేషన్ పెట్టాడు. మొదట అడ్మిషన్ ఫీజు 400 కట్టాలి. చేరాక ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ స్కాలర్షిప్ గ్రాంట్ అయితే ఆ డబ్బు తిరిగి ఇచ్చేస్తారట. ఇప్పుడు సాగర్ ముందున్న పెద్ద సమస్య 400 రూపాయలు ఎవరిస్తారు అని. అప్పటికి అఫ్జల్ వెయిటర్గా చేరి 2 నెలలు. అతనికి ఎంత జీతం వస్తుందో కూడా చెప్పలేదు. ఆ వచ్చిన జీతంలోంచి అతని ఖర్చులు పోను ఎంత మిగులుతుందో తెలియదు. తిని తినక మిగిల్చిన ఈ 2 నెలల్లో 400 రూపాయలు మిగిల్చడం అసంభవం.
నీకెందుకు, ఎలాగో అలా నేను సర్దుబాటు చేస్తాగా అంటూ రాశాడు అఫ్జల్. అతన్ని ఇబ్బంది పెట్టడం సాగర్కి ఇష్టం లేదు. మరి ఏం చేద్దామనుకుంటున్నావు అన్నాడు శ్రీరామ్. అతను BA fail అయ్యాడు. 4 పేపర్లు మిగిలాయి. మా నాన్నని అడిగి చూస్తాను, ఎవరి దగ్గరైనా అప్పు పుడుతుందేమో ప్రయత్నించమంటాను. ఎలాగో ఆ 400 తిరిగిస్తారుగా, అప్పుడు తీర్చేయచ్చు అన్నాడు సాగర్. శ్రీరాముకు కూడా ఆలోచన నచ్చింది. మీ పొలం కొనుక్కున్న ఆసామున్నాడుగా, అతన్ని అడిగితే సాయం చేయొచ్చేమో అన్నాడు. ఆ రోజు రాత్రి సాగర్ అమ్మతో ఈ విషయాన్ని ప్రస్తావించాడు. 400 అంత పెద్ద మొత్తం మనకు అప్పుగా ఎవరిస్తారు చిన్నోడా? తనఖా పెట్టడానికైనా మన దగ్గర సెంటు భూమి లేదా? అమ్ముదామన్నా నా ఒంటి మీద తులం బంగారం లేదా అంది రాజ్యం. నాన్నకు చెప్పి చూడమ్మా, ఏమో ప్రయత్నిస్తే ఎవరైనా ఇచ్చేవాళ్ళు దొరకచ్చు. నాకు స్కాలర్షిప్ శాంక్షన్ కాగానే ఆ డబ్బు తిరిగి ఇచ్చేద్దాం అన్నాడు. ఇప్పుడు కొడుకు చదువు ఆగిపోకూడదని రాజ్యంతో పాటు కోటయ్య కూడా కోరుకుంటున్నాడు. అతనికి సాగర్ తెలివితేటల మీద అపారమైన నమ్మకం ఏర్పడింది. అందుకే కాలికి బలపం కట్టుకుని మోతుబరి రైతులందరి దగ్గర అప్పు కోసం తిరిగాడు. ఎవరూ రూపాయి విదిల్చిన పాపాన పోలేదు. అప్పుడే రాజ్యానికి ఒక ఆలోచన వచ్చింది. తన నలుగురు తమ్ముళ్లకు ఒక్కొక్కరికి ఒకరో ఇద్దరో ఆడపిల్లలున్నారు. సాగర్కి పెళ్ళవుతుందో లేదో అనే దిగులు కమ్ముకున్నప్పుడల్లా ఆమెకు తన మేనకోడళ్ళు గుర్తొస్తారు. తన నలుగురు తమ్ముళ్లలో ఎవరో ఒకరిని సాగర్ని అల్లుడుగా చేసుకుంటారన్న ఆశ. పెద్ద తమ్ముడు రమేష్ కూతురు పల్లవికి ఇప్పుడు 16 ఏళ్ళొచ్చాయి. ఆ అమ్మాయికి సాగర్ అంటే ఇష్టం. ఆ పిల్ల త్రోవగుంట వచ్చినప్పుడల్లా సాగర్తో చాలా చనువుగా ఉండటం తను గమనించింది. రమేష్కు కూడా ఆ పిల్లను సాగర్కిచ్చి చేయాలనుందని చూచాయిగా అర్థమైంది. ఇప్పుడు సాగర్కి 400 అవసరం కాబట్టి రమేష్ ఆదుకుంటాడన్న నమ్మకం. అదే మాట సాగర్తో అంది. పెద్ద మావయ్య పరిస్థితి మనకు తెలుసు కదమ్మా, పిల్లల్ని పోషించడానికే సతమతమవుతుంటే 400 ఎక్కడి నుంచి ఇవ్వగలడు అన్నాడు సాగర్. నిజమే, తన పెద్ద తమ్ముడి ఆర్థిక పరిస్థితి తమకన్నా అధ్వానం. వాడు ఇవ్వలేకపోతే నా నలుగురు తమ్ముళ్ళు కలిసి ఏమైనా చేయగలరేమో చూద్దాంరా అంది. మామయ్యలందరూ చిన్న చిన్న పనులు చేసుకుంటూ బతుకుతున్న వాళ్లే కదమ్మా, వాళ్లకు సరైన చదువు లేదు, కనీసం తమ పిల్లల్ని చదివించే స్తోమత కూడా లేదు. వాళ్ళు మనకి సహాయపడగలరని నాకు అనిపించడం లేదమ్మా. నువ్వే అన్నావుగా ప్రయత్నించడంలో తప్పు లేదని. ఏమో, ఏ ఒక్కరి మనసులోనైనా నిన్ను అల్లుండు చేసుకోవాలన్న ఆలోచన ఉంటే నీ పై చదువులకు తప్పకుండా సాయం చేస్తారు. తల తాకట్టు పెట్టైనా డబ్బులు సర్దుబాటు చేస్తారు. అడ్వాన్స్ కట్నమా అంటూ నవ్వాడు సాగర్. నువ్వు చాలా అమాయకురాలువమ్మా, నీ కళ్ళకందరూ మంచివాళ్ళుగానే కనిపిస్తారు. కానీ సమాజంలో అంత మంచి మనుషులు అరుదైపోయారమ్మా.
వెళ్ళి అడగటంలో నష్టమే ఉందిరా, అందరూ చేకూరుపాడులోనేగా ఉన్నారు, అరగంట ప్రయాణం, వెళ్ళిరా అంది రాజ్యం. ఆమె మాట కాదనలేక సాగర్ చేకూరుపాడు బయలుదేరాడు. పెద్దమామయ్య ఇంటికే వెళ్ళమని అమ్మ పదే పదే చెప్పడంతో అక్కడికే వెళ్ళాడు. మధ్యాహ్నం కావటంతో పొలం నుంచి భోజనానికి ఇంటికొచ్చి ఉన్న రమేష్ మేనల్లుడు సాగర్ని చూడగానే, రారా సాగర్, ఎన్నాళ్లైందో నిన్ను చూసి, డిగ్రీలో ఫస్ట్ మార్కులతో పాస్ అయ్యావటగా, అమ్మ ఎలా ఉంది అంటూ కుశల ప్రశ్నలు వేశాడు. సాగర్ వచ్చాడని తెలియగానే ఇంట్లోంచి వసారాలోకి వచ్చిన పల్లవి, ఫస్ట్ మార్కులు కాదు నాన్న, బావ యూనివర్సిటీ ఫస్ట్ వచ్చాడని కదా అత్త చెప్పింది అంది. సాగర్ వైపు తిరిగి, చదివి చదివి బాగా చెక్కిపోయినట్టున్నావు బావా అంటూ అతని చేతిలో ఉన్న మామిడి పళ్ళ సంచిని అందుకుంది. పల్లవిని చూసినప్పుడల్లా సాగర్కి ఉరకలెత్తే జలపాతం గుర్తొస్తుంది. గలగలా మాట్లాడుతూనే ఉంటుంది. మాటకి మాటకి మధ్య నవ్వుతూనే ఉంటుంది. అందమైన పాట కోసం కవి అల్లిన అద్భుతమైన పల్లవిలా ఉంటుంది. సాగర్కి ఆ పిల్ల కళ్ళంటే మరీ ఇష్టం. నీలి సముద్రంలాగా వేల వేల రహస్యాల్ని దాచుకున్నట్టు ఊరించే అందమైన పెద్ద కళ్ళు. పల్లవి బాగా ఎత్తు ఎదిగింది మావయ్య అన్నాడు ఆ పిల్లవైపు మెచ్చుకోలుగా చూస్తూ. పోయినేడాది త్రోవగుంటకొచ్చినప్పుడు చూశాడు. అప్పుడు తనకన్నా బెత్తెడు పొట్టిగా అనిపించింది. ఇప్పుడు దాదాపు తనంత ఎత్తు పెరిగింది. బిరిసిన పూల కొమ్మలాగా నాజుగ్గా అందంగా తయారైంది. ఆ మాటకు మురిసిపోయి వెనక్కి తిరిగి చూసి లోపలికి వెళ్ళిపోయింది పల్లవి. మొదట మొహం కాళ్ళు చేతులు కడుక్కో, బొవ్వ తింటూ మాట్లాడుకుందాం అన్నాడు రమేష్. జొన్న సంగటి, పప్పుచారు, సాగర్ వచ్చాడని ఎండు చేపల్ని నిప్పుల మీద కాల్చింది అత్త. తినటం మొదలెట్టాక, ఇప్పుడు చెప్పరా సాగర్, డిగ్రీ అయిపోయిందిగా, ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఉద్యోగాల కోసం ఏమైనా ప్రయత్నిస్తున్నావా అని అడిగాడు రమేష్. లేదు మావయ్య, పై చదువులకు వెళ్దాం అనుకుంటున్నాను. ఆంధ్ర యూనివర్సిటీలో ఫిజిక్స్లో సీట్ వచ్చింది. ఆ విషయం మాట్లాడటానికి అమ్మ నన్ను నీ దగ్గరికి పంపింది. పై చదువుల గురించి నాకేం తెలుసని పంపిందిరా రాజ్యం అక్క, మాకెవరికీ చదువులు అబ్బలేదుగా అంటూ నవ్వాడు. అందుకోసం కాదు మావయ్య, యూనివర్సిటీలో చేరాలంటే మొదట 400 కట్టాలి. తర్వాత ఎప్పుడో స్కాలర్షిప్ శాంక్షన్ అయ్యాక ఆ డబ్బుల్ని తిరిగిస్తారు. నాన్న అప్పు కోసం తిరిగాడు, అప్పు పుట్టలేదు. నువ్వేమైనా సాయం చేస్తావేమోనని వచ్చాను. రమేష్ కొన్ని క్షణాలు సమాధానం చెప్పకుండా సంగటి ముద్దల తినటం మీదే ధ్యాస పెట్టాడు. ఆ తర్వాత సాగర్ వైపు చూస్తూ, మన ఇళ్లల్లో డిగ్రీ వరకు చదివిన మొనగాడివి నువ్వు ఒక్కడవేరా? ఏ ఉద్యోగం కావాలన్నా డిగ్రీ ఉంటే చాలటగా. ఇంకా ఎందుకు పై చదువులు? నా మాటిని ఏదైనా ఉద్యోగం తెచ్చుకో, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడు, మా అక్క బావల్ని బాగా చూసుకో అన్నాడు. నాకు మాత్రం ఇంకా చదువుకోవాలనే ఉంది మావయ్య. ఉద్యోగాలు రాకుండా ఎక్కడికి పోతాయి? తప్పకుండా వస్తాయన్న నమ్మకం నాకుంది. ఇప్పుడు చదువు ఆపేస్తే ఇంకా ఎప్పటికీ పీజీ చేయలేను నేను.
పీజీ చేయటం వల్ల పెద్ద ఉద్యోగాలు ఏమైనా వస్తాయా? అలా ఏమీ లేదు మావయ్య, గవర్నమెంట్ ఉద్యోగాలకి డిగ్రీ ఉంటే చాలు. పీజీ చేస్తే ఏ కాలేజీలోనైనా లెక్చరర్ ఉద్యోగం గ్యారంటీగా దొరుకుతుంది. సైంటిస్టు ఉద్యోగాలకు కూడా అర్హత లభిస్తుంది. మరి బ్యాంకులో ఉద్యోగాలు రావాలంటే? దానికి డిగ్రీ చాలు మావయ్య, కాంపిటేటివ్ పరీక్షలు రాసి పాస్ అవ్వాలంతే. హాయిగా బ్యాంకు ఉద్యోగం తెచ్చుకోక ఈ లెక్చరర్ ఉద్యోగాలు ఎందుకురా? స్టూడెంట్స్తో తలనొప్పి, నిలబడి పాఠాలు చెప్పాలి. బ్యాంకు ఉద్యోగం అనుకో చల్లగా ఫ్యాన్ కింద కూర్చుని చేసుకోవచ్చు. అదిగాక నీలాంటి వాళ్లను పిలిచి ఉద్యోగాలు ఇస్తారటగా. సాగర్కి మావయ్య అలా అంటం నచ్చలేదు. లేదు మావయ్య, నేను ఉద్యోగం తెచ్చుకుంటే రిజర్వేషన్ కోటాలో తెచ్చుకోను, మెరిట్ మీదనే తెచ్చుకుంటాను అన్నాడు. అమ్మతో పాటు వంటగదిలో పీట వేసుకుని కూర్చుని ఉన్న పల్లవి కూడా సాగర్కి వత్తాసు పలికింది. బావకి ఏ రిజర్వేషన్లో అక్కర్లేదు నాన్న, బావకొచ్చిన మార్కులు చూస్తే చాలు, ఉద్యోగాలు వెతుక్కుంటూ వస్తాయి. బావ అన్నిట్లోనూ ఫస్టేగా. పల్లవి తనను అలా పొగట్టం సాగర్కి మత్తుగా అనిపిస్తోంది. అదేట్రా, గవర్నమెంట్ వాడు రిజర్వేషన్ సౌకర్యం కల్పిస్తే వద్దనుకునేవాడిని నిన్నే చూస్తున్నా అన్నాడు రమేష్. సాగర్కి కొన్ని రోజుల క్రితం రిజర్వేషన్ల విషయంలో శ్రీరామ్తో జరిగిన సంభాషణ గుర్తొచ్చింది. నీకు ఫిజికల్లీ డిజేబుల్డ్ వాళ్ళకి ఇచ్చే రిజర్వేషన్ల మీద అంత వ్యతిరేకత దేనికి? రిజర్వేషన్ సౌకర్యాన్ని వాడుకోవటం ఎందుకు ఇష్టం ఉండదు? నువ్వు అప్లికేషన్ నింపేటప్పుడు are you physically handicapped అన్న ప్రశ్నకు జవాబుగా ఎస్ అని చెప్పటం లేదు. నిజాన్ని ఒప్పుకోవడంలో సిగ్గుపడాల్సిన విషయమో బాధపడాల్సిన విషయమో ఏముంది అన్నాడు శ్రీరామ్. నిజాన్ని చెప్పాల్సి వచ్చినప్పుడు ఒప్పుకోవటం వేరు, నిజాన్ని అవసరాలకు వాడుకోవటం వేరు అన్నాడు తను. రెండూ ఒకటే సాగర్. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్కి ప్రభుత్వం కల్పించిన రిజర్వేషన్ సౌకర్యాన్ని వ్యతిరేకిస్తూ నువ్వు మాట్లాడటం నేను చాలాసార్లు విన్నాను అన్నాడు శ్రీరామ్. నేను రిజర్వేషన్లను వ్యతిరేకించడం లేదు. ఫిజికల్లీ డిజేబుల్డ్ వ్యక్తులకి రిజర్వేషన్లు తప్పకుండా అవసరమే. నాకు వద్దంటున్నా, నా అవసరం లేదంటున్నా. నాకు నా తెలివి మీద నాకు నమ్మకం ఉంది. దానికి తోడు రిజర్వేషన్ సౌకర్యాలను వాడుకొని ఉద్యోగం తెచ్చుకోవడం నాకు ఇష్టం లేదు. ఈ మనుషుల జాలే కాదు, చివరికి ప్రభుత్వం జాలితో ఏది ఇవ్వటానికి తయారుగా ఉన్నా నేను దాన్ని స్వీకరించను. జాలిని తట్టుకునే శక్తి నాకు లేదు అని తను బదులిచ్చాడు. నీ ఆలోచనలోనే తప్పుంది సాగర్. అంగవైకల్యం ఉన్న వాళ్ళకి చేయి ఆసరాగా ఇచ్చి నడిపించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. నువ్వు కూడా ప్రభుత్వం అందిస్తున్న సాయాన్ని అందుకుని పైకి ఎదగాలి సాగర్. ఇందులో అభిమానపడాల్సిన విషయం ఏమీ లేదు అన్నాడు శ్రీరామ్. నేను ప్రభుత్వం అందించే రిజర్వేషన్ సౌకర్యం లేకుండానే పైకి ఎదుగుతాను చూడు అంటూ తను శ్రీరామ్తో ఛాలెంజ్ చేశాడు. అతనికి తన అవిటితనం చూసి జాలిపడి ఇచ్చే ఉద్యోగాలు చేయటం ఇష్టం ఉండదు. రోడ్డు పక్కన అడుక్కునే వాళ్ళలో కొంతమంది తమ అవిటి చేతనో అవిటి కాళ్ళలో చూపించి అడుక్కుంటూ ఉంటారు.
మనుషులు జాలిపడి వాళ్ళకి డబ్బులు వేస్తుంటారు. ఇది కూడా అలాంటిదే అన్న అభిప్రాయం అతనిలో బలపడిపోయింది. మావయ్యతో రిజర్వేషన్ల గురించి వాదించడం ఇష్టం లేని సాగర్, ఆ విషయం వదిలే మావయ్య, నేను యూనివర్సిటీలో చేరటానికి అవసరమైన 400 సర్దగలవో లేదో చెప్పు అన్నాడు. అంత పెద్ద మొత్తం నా దగ్గర ఎక్కడుంటుందిరా? వ్యవసాయం ఎంత మాత్రం గిట్టుబాటు అవుతుందో నీకు తెలియదా అన్నాడు. సాగర్ ప్లేట్లో చేయి కడుక్కొని లేచాడు. నాకు తెలుసు మావయ్య నువ్వు ఇవ్వలేవని, అమ్మ మాట కాదని లేకొచ్చాను, మా ఊరికి తిరిగి వెళ్ళిపోతాను అన్నాడు. అయ్యో, రాక రాక మా ఇంటికి వచ్చావు, అప్పుడే వెళ్తానంటే ఎలా చెప్పు? 2 రోజులుండి వెళ్దుగానిలే. ఈ లోపల నాకు ముగ్గురు తమ్ముళ్ళతో కూడా మాట్లాడతాను. నా ఒక్కడి వల్లగాంది నలుగురు తలా ఒక చేయేస్తే అవుతుందేమో చూస్తాను అన్నాడు. సాగర్ అతని మాటను కాదనలేకపోయాడు. పెరట్లో మల్లెపందిరి కింద మంచం వేస్తాను బావా, కొద్దిసేపు విశ్రాంతి తీసుకో, సాయంత్రం అలా పొలాల వైపుకి వెళ్ళొద్దాం అంది పల్లవి. ఈ మామయ్య ఇంట్లో మల్లెపందిరి కింద మంచం వేసి పడుకోమంటే సాగర్కి చాలా ఇష్టం. పోయిన ఏడాది పల్లవి త్రోవగుంటొచ్చి వారం రోజులుండింది. అప్పుడు తనకు ఎండాకాలం సెలవులు. మాటల సందర్భంలో తను పల్లవితో ఈ విషయం చెప్పినట్టు గుర్తు. అందుకే పల్లవి అలా అన్నదని సాగర్కి అర్థమైంది. మంచం మీద దుప్పటి పరిచి దిండు వేశాక పడుకో బావా అంది. పడుకోవడానికా వచ్చింది? మరి ఏవైనా కబుర్లు చెప్పు వింటాను. నా దగ్గరే ఉంటాయి బావా, కాలేజీలకు వెళ్ళే అమ్మాయిల దగ్గర అయితే బోలెడు కబుర్లు ఉంటాయి. నువ్వు చదువుకొని ఉండొచ్చుగా. నాకు చదవాలనే ఉండింది బావా, నాన్నే చదివించలేదు. ఆడపిల్లలకి చదివేందుకని ఇంట్లో కూర్చోబెట్టాడు. నన్నే కాదు చెల్లిని చదివించలేదు. తమ్ముడు 5వ తరగతి వరకు చదివి ఆపేశాడు. అయినా నీలా అందరూ చదవలేరులే. మరి రోజంతా ఏం చేస్తావు? బోరు కొట్టదా? బోరా ఎందుకు కొడుతుంది? అమ్మకు వంటలో సాయం చేస్తాను, రేడియోలో పాటలు వింటాను, స్నేహితురాలతో కబుర్లు, వారానికి ఒకసారి ఒంగోలు వెళ్ళి సినిమా చూసొస్తాను. నీకు సినిమాల పిచ్చుందన్నమాట. నాది అత్తపోలిక బావా, సినిమా చూడకపోతే పిచ్చి పట్టినట్టుంటుంది. సినిమాలకే మహారాజా పోషకులంతా మన వైపు వాళ్లేగా. నీకిష్టమైన హీరో ఎవరు? ఎన్టీఆరా, ఏఎన్నారా? ఇద్దరూ కాదు, శోభన్ బాబు. ఎంత అందంగా ఉంటాడో కదా. అతని సినిమా రిలీజ్ అయిందని తెలిస్తే చాలు చూడాల్సిందే. సోగ్గాడు, కోడెనాగు, జీవనజ్యోతి. నువ్వు యాక్షన్ బాగా చేసే నటుల్ని ఇష్టపడతావా లేక అందమైన వాళ్ళనా? యాక్షన్ ఎవరికి కావాలి బావా, అందంగా ఉండాలి, చూస్తే చాలు ముద్దొచ్చేలా ఉండాలి, అచ్చం శోభన్ బాబులాగా. ఏయ్ ఏమిటా మాటలు, నిండా 16 ఏళ్ళు కూడా లేవు, చిరుకోపం నటిస్తూ అన్నాడు. 16 ఏళ్ళంటే తక్కువ అనుకుంటున్నావా? నా స్నేహితురాళ్ళిద్దరికీ పెళ్ళిళ్ళై పిల్లలు కూడా. నాకు కూడా పెళ్లి చేసుంటే ఈ పాటికో బాబునో పాపనో కనుండేదాన్ని అల్లరిగా నవ్వుతూ అంది. ఉండు, ఇలా అంటున్నావని మావయ్యతో చెప్పి నీ పెళ్లి చేయిస్తాను.
నువ్వు చెప్పవని నాకు తెలుసులే బావా. ఎందుకు చెప్పనని అనుకుంటున్నావు? నేనంటే నీకు ఇష్టం కాబట్టి. అయినా నువ్వు బావవనే కదా సిగ్గు విడిచి అన్ని విషయాలు చెప్తున్నాను. అందరితో చెప్తావా ఏంటి? సర్లే, నీకిష్టమైన హీరో ఎవరు? నాకు నాగేశ్వరరావు గారంటే చాలా ఇష్టం. గొప్ప యాక్టర్. దేవదాసు, విప్రనారాయణ, అనార్కలి, మూగ మనసులు, సుడిగుండాలు, మరో ప్రపంచం, డాక్టర్ చక్రవర్తి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని గొప్ప సినిమాలో. ఈ మధ్యకాలంలో అతని సినిమాలు ఏమైనా చూసావా? లేదు, ఫైనల్ ఇయర్ కదా. అసలు కర్నూలులో చదువుకున్న 3 ఏళ్లలో రెండో మూడో సినిమాలు చూసుంటా. ఏడాది క్రితం చూసిన సినిమా పాకీజా నాకెంత బాగా నచ్చిందో. అందులో మీనాకుమారి మొహం చూడకుండా ఆమె పాదాలు చూసి ప్రేమిస్తాడు హీరో. అంత అందంగా ఉంటాయా ఆమె పాదాలు? చాలా చాలా అందంగా అంటూ పల్లవి పాదాల వైపు చూసి నీ పాదాలంత అందంగా అన్నాడు. పో బావా నువ్వు మరీను అంటూ పల్లవి పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వెళ్ళిపోయింది. సాగర్ నవ్వుకుంటూ కళ్ళు మూసుకున్నాడు. అతనికి ఏడాది క్రితం పల్లవి త్రోవగుంట వచ్చినప్పటి జ్ఞాపకాలు ఒక్కొక్కటిగా గుర్తుకు రాసాగాయి. పల్లవి వచ్చిన రోజే రాజ్యం సాగర్తో అంది, చూసావా, నువ్వు సెలవుల్లో ఇంటికొచ్చావని తెలిసే నీ పెద్దమామయ్య తన కూతుర్ని మన ఇంటికి పంపాడు. ఎందుకో అర్థమైందిగా. సాగర్కి అమ్మ ఉద్దేశం ఏమిటో అర్థం కాల. తనకు మామయ్య కూతుళ్ళలో పల్లవి అంటే ఆమె చిన్నపిల్లగా ఉన్నప్పటి నుంచి ప్రత్యేకమైన ఇష్టం. పల్లవికి కూడా తనంటే ఇష్టం. అవకాశం దొరికితే చాలు తన స్నేహితురాలతో మా బావ చాలా తెలివిగలవాడు తెలుసా, చూస్తూ ఉండండి, కలెక్టర్ కాకపోతే నా పేరు మార్చుకుంటాను అంటూ పందెం కడుతూ ఉంటుంది. నువ్వు ఎందుకు అనుకుంటున్నావు మొదట చెప్పు అన్నాడు అమ్మతో. ఎందుకేమిట్రా, నీకు తన కూతురు నుంచి పెళ్లి చేయాలని మామయ్య ఆలోచన. ఎప్పటికైనా నీకు పెద్ద ఉద్యోగం వస్తుందని వాడి నమ్మకం. కట్నాలు ఇచ్చి పిల్లక మంచి సంబంధాలు తీసుకురాలేడు. నీకన్నా మంచి అల్లుడు వాడికి ఎక్కడ దొరుకుతాడు చెప్పు అంది. మరి ఆమె అన్నదాన్ని ఆమె కొడుకు అంగీకరించాడో లేదో చూద్దాం నెక్స్ట్ భాగంలో. Thank you very much. ధన్యవాదాలు.